Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. సో డ్రైవింగ్ చేశాను ఇప్పుడే. ఎక్కడికి వెళ్తున్నామంటే మా డాడీ కార్ పూజ చేయించడానికి అని చెప్పేసి టెంపుల్కి వచ్చామండి. సిద్ధరామేశ్వర టెంపుల్కి. కనిపిస్తుందా టెంపుల్? సో నేనే డ్రైవ్ చేశాను ఇంటి నుండి. Shyam, hi guys. So intro ఇట్లా ఉంటుంది.
hi.
చెప్పు చెప్పు చెప్పు.
అంతే, హాయ్.
హాయ్ గాయ్స్. ఎవరు నడిపారు కార్?
నువ్వే.
సో మంచిగా తిప్పి తిప్పి రౌండ్గా తిప్పి మంచిగా నీడలో పార్క్ చేశాను. సో మా మమ్మీ వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఇంకా టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని కార్కి పూజ చేయించి వీడియో కంటిన్యూ చేస్తున్నాను. So bye bye. టెంపుల్కి వచ్చాము. సో మన కార్ అక్కడ ఉంది. సో వెళ్తున్నాము, ఎండ కొడుతుంది గాయ్స్. టెంపుల్కి వెళ్ళి పూజ చేయించుకొని తర్వాత ఇక్కడ చూసారా ఆ రథం కనిపిస్తుందా, అదనమాట. సో ఇది వీడియో కంటిన్యూ చేస్తా చూడండి, ఎండ కొడుతుంది. బాయ్.
సో చూసారు కదండి, ఇంకా ఆ కార్ కార్ని ఇక్కడ పెట్టేసామన్నమాట. ఎందుకంటే మనం లోపలికి దర్శనంకి వెళ్ళిన తర్వాత వేరే కార్స్ కూడా వస్తాయి కదా, లైన్లో ఉంటాయన్నమాట. సో ఇంకా ఏ కార్స్ లేవని చెప్పేసి ఫస్ట్ మాది పెట్టేసి లోపలికి దర్శనం కోసమని వెళ్తున్నాము. సో ఇక్కడ చూసారు కదండి, ఇది వచ్చేసి బిక్నూర్ అండి. బిక్నూర్లో సిద్ధరామేశ్వర టెంపుల్ అంటే చాలా ఫేమస్, అంటే దక్షిణ కాశీ అని అంటారనమాట. ఎక్కడ నుండో వస్తూ ఉంటారు, చాలా పబ్లిక్ వస్తూ ఉంటారండి. అండ్ ఎవ్రీ మండే కూడా అన్నదానం కూడా చేస్తూ ఉంటారు ఇక్కడ టెంపుల్లో. సో శివరాత్రికి అయితే ఇంకా చాలా పెద్దగా జరుగుతుందండి. లైక్ అసలు చాలామంది ఇక్కడే ఏమంటారు జాగరణ చేస్తారు, భజనలు చేస్తూ ఉంటారనమాట. బట్ మనకేంటంటే దగ్గరున్న వాళ్ళకి విలువ తెలియదు అన్నట్టు మనం మాత్రం వెళ్ళమండి. అంటే మేము ఎక్కువ మట్టుకు వెళ్ళము, ఎప్పుడో ఒకసారి ఇట్లా వెహికల్స్కి పూజలు చేయించినప్పుడు అట్లా వెళ్తుంటాము. ఇక్కడ వచ్చేసి మేము అభిషేకానికి సారీ అర్చన కోసమని టికెట్ తీసుకుంటున్నాం అనమాట. సో చూసారు కదా, ఇక్కడ పార్వతీ సిద్ధరామేశ్వర స్వామి స్వయంభులింగ మహాక్షేత్రం అని రాసింది, బిక్కనూరు. సో ఇక్కడ బ్రిడ్జ్ టైప్ ఉంది కదా, ఇది వచ్చేసి శివరాత్రికి చెప్పాను కదా చాలా పబ్లిక్ ఉంటారు అని చెప్పేసి కంట్రోల్ చేయనీకి అని చెప్పి అలా పెట్టారనమాట. సో ఒక్కొక్కరిని నెట్టకుండా నెట్టుకోకుండా ఉండడానికి. సో ఇక్కడ చూసారు కదా అంద పిల్లడు ఎట్లా, అప్పుడు మేము ఆ టైంలో ఉన్నప్పుడు మాకు కూడా అలాగే అండి, అసలు అందేది కాకుండా అప్పుడు. సో అదే నవ్వొచ్చింది నాకు, అది గుర్తొచ్చింది ఆ అబ్బాయిని చూడగానే. చూసారా ఇప్పుడు మాత్రం ఈజీగా అందేస్తుంది.
చిన్నప్పుడు చాలా కష్టపడే వాళ్ళం అనమాట, ఎగిరి ఎగిరి మరీ కొట్టేవాళ్ళము ఆ గంటని. సో ఇదైతే చాలా సౌండ్ మంచిగా వస్తుందండి. అంటే మేము చిన్నప్పటి నుండి ఇదే గంట ఉంది, ఇదే సౌండ్ ఉంది, చాలా మంచిగా అనిపిస్తుంది. సో ఇక్కడ చూసారు కదా, యాక్చువల్గా ఈరోజు మా బావ బర్త్డే కూడా, అంటే ఏప్రిల్ నైన్త్ రోజు అనమాట మేము పూజ చేయించింది. సో మా బావ బర్త్డే అలాగే మా వదిన బర్త్డే అండి. మా వదిన అంటే శ్యామ్ వాళ్ళ అక్క. సో లాస్ట్ టైం బావ కేక్ కట్ చేయించాము, అలాగే మా వదిన కూడా కేక్ కట్ చేయించాము. బట్ ఈసారి ఏంటంటే నేను హైదరాబాద్ వెళ్తున్నాను అనమాట. సో అక్కకి బావకి కట్ చేయించాను, అంటే మా వదినకు మాత్రం కట్ చేయించలేకపోయాను అనమాట. ఎందుకంటే నేను లేను, హైదరాబాద్ వెళ్ళిపోయాను. మళ్ళీ నెక్స్ట్ డే బిక్నూరు వచ్చాను పండక్కి, అక్కడే ఉండిపోయాను అనుకో ఫోర్ ఫైవ్ డేస్. సో అందుకోసమని కట్ చేయించలేదు. ఇప్పుడు కట్ చేపిద్దామంటే తను వాళ్ళ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారనమాట. సో అది ఇక లోపల టెంపుల్కి వెళ్తే అక్కడ తీయొద్దు అని చెప్పారు వీడియో, అందుకోసమే ఇంకా కట్ చేశాను అనమాట. సో చూసారు కదా, ఇక్కడ వచ్చేసి చాలా జనాలు ఇక్కడ కూర్చోనికి, అలాగే స్వాములు మాలలు వేసుకుంటారు కదండి, వాళ్ళు కూడా చాలామంది ఇక్కడే ఉంటారండి. అంటే ఇక్కడే ఇక్కడ కొంతమంది పూజలు చేయించుకుంటారు. లైక్ ఏదైనా పూజలు ఉంటాయి, సిద్ధరామేశ్వర జాతర అప్పుడు కొన్ని పూజలు ఉంటాయి కదా, కళ్యాణం అట్లాంటివి చేయిస్తారు. అండ్ ఇంకా చాలామంది స్వాములు కూడా ఉంటారనమాట. సో ఇక్కడ నేను ఏం చూపిస్తున్నానంటే చిన్నప్పుడు ఇక్కడ ఈ రాడ్స్ లేవు, స్టీల్వి, ఈ రైలింగ్ ఉంది కదా, ఇది లేకుండే చిన్నప్పుడు. సో అప్పుడు మేము ఏం చేసేవాళ్ళం అంటే కాయిన్స్ ఉంటాయి కదా, కాయిన్స్ వాటిపైన నించుని పెట్టి, అంటే మన మనసులో ఏదైనా అనుకుంటే గట్టిగా అనుకుంటే కోరిక కోరిక నెరవేరుతుంది అని చెప్పేసి అది నించోబెట్టే వాళ్ళం అనమాట. అదొక నమ్మకం ఉండే, ఇప్పటికీ ఉంది, చాలామంది ఇప్పటికీ పెడుతూ ఉంటారు. సో అక్కడ వచ్చేసి మూలబావి ఉంటుందండి. ఎవరైనా వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా అక్కడ స్నానం చేసి వస్తారు. అంటే అక్కడ స్నానం చేస్తే మంచిదని చెప్పేసి చాలామంది నమ్ముతారనమాట. సో అదనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా చెప్పాను కదా శివరాత్రికి భజన అలా చేస్తారని చెప్పేసి జాగరణ చేస్తారు, అందుకోసమని అక్కడ వెనుక బ్యాక్ సైడ్ అనమాట అదంతా. సో ఇంకా ఇక్కడ మంచిగా దర్శనం మంచిగా జరిగిందండి. లోపలికి వెళ్ళాము మేము, మంచిగా స్వామివారికి అభిషేకం చేసుకొని, అంటే అభిషేకం అంటే జస్ట్ పత్రి ఆ పుష్పాలు అక్కడ సమర్పించుకొని మంచిగా మొక్కుకొని వచ్చేసామన్నమాట. గర్భగుడిలోకి వెళ్ళాము ఆ రోజు. సో ఇంకా నెక్స్ట్ నేను మా కుట్టి ఇంకా మేమందరం కలిసి నెక్స్ట్ పార్వతీ మాత గుడికి వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట. సో ఇక్కడ ఎక్కడ వాళ్ళు అక్కడే నించున్నారు, ఏం చేయాలో తెలియక, అంటే పంతులు గారు వస్తారేమో కారు పూజ కోసం అని వెయిట్ చేస్తున్నాము. సో ఇక్కడ వచ్చేసి మా బావ మా డాడీ ఒక్క ఫ్రేమ్లో లేరు, వాళ్ళని ఒకే ఫ్రేమ్లోకి రమ్మని చెప్తున్నాను అనమాట. సో చూసారు కదా, ఇద్దరు వచ్చారు. మా హస్బెండ్ మాత్రం అక్కడ కూర్చున్నాడు అనమాట, తనకు కొంచెం అలసటగా ఉంది. ఇక్కడ నేను మా అక్క ఏం మాట్లాడుకుంటున్నామంటే, ఏంటి మీ ఆయన కోసం కేక్ తీసుకొచ్చావా అని చెప్పేసి మాట్లాడుకుంటున్నాము. సో అంటే కేక్ కట్ చేపిద్దామని అనుకుంటున్నాం అనమాట. సో అది ఇంకా ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత అది కూడా షూట్ చేశానండి, చూడండి. అండ్ ఇది వచ్చేసి పార్వతీమాత టెంపుల్ అండి, బట్ క్లోజ్ చేశారు మేము వెళ్ళే టైంకి. సో ఇక్కడ బొట్టు పెట్టుకొని ఇంకా వెళ్ళిపోయామన్నమాట. చిన్న చిన్న అక్కడ పక్కన ఉన్న టెంపుల్స్ అన్నీ తిరిగేసి అన్ని దేవుళ్ళకి మొక్కేసి ఇంకా కాసేపు కూర్చొని వెళ్ళిపోతున్నాం అనమాట. అంటే ఇంకా పంతులు గారు వస్తారేమో అని చెప్పేసి బయట కూర్చుందామని వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడ చూసారా, అక్కడ మా శ్యామ్ ఇక్కడ ఉన్నారని వెతుకుతున్నాను. మా జస్సు చూసారా ఎట్లా పరిగెత్తుకుంటూ వస్తున్నాడో. సో ఇక్కడ అందరం మంచిగా బొట్టు పెట్టేసుకొని ఇంకా వెళ్ళిపోదామని చెప్పేసి చూస్తున్నాము. అండ్ ఇంకా మా శ్యామ్ ఎక్కడ అని వెతుకుతున్నారు. చూసారా అక్కడ కనిపిస్తున్నాడా, వైట్ షర్ట్ వేసుకొని ఉన్నారు. సో హాయ్ చెప్తున్నారు చూడండి. సో తనని కూడా రమ్మంటున్నాం అనమాట, బయటకు వచ్చేయమని చెప్తున్నాము. అంటే టెంపుల్ పూజ రో I mean పూజ చేయించుకోనికి అని చెప్పేసి. సో ఇంకా కార్లోకి బుడ్డి హనుమాన్ని తీసుకున్నాం అనమాట. మంచిగా ఉంది కదా. సో ఫిఫ్టీ రూపీస్ అలా పడింది, ఇక్కడ షాప్లో ఉంది, తీసుకున్నాం అనమాట. అంటే కార్కి వాళ్ళే వినాయకుడిని ఇస్తారు కదా, ఇంకా హనుమాన్ని తీసుకుందామని చెప్పేసి తీసుకున్నాము. సో ఇక్కడ వచ్చేసి ఇంకా వెయిట్ చేస్తున్నాం అనమాట పంతులు గారి కోసం పూజ చేయించుకునేందుకు. మీరు నా వీడియోస్ చూస్తూ ఉంటే మేము మా కార్కి కూడా ఇక్కడే పూజ చేపించామండి. అంటే చాలా మట్టుకు ఇక్కడ చేయించుకుంటాము, లేదు అంటే దేవిహర్ హనుమాన్ టెంపుల్ ఉంటుంది కదా, అక్కడ చేయించుకుంటాము. సో ఇవి రెండు మాకు సెంటిమెంట్ అనమాట. సో రెండు టెంపుల్స్లో ఎక్కడ వీలైతే అక్కడ చేయించుకుంటాము. సో మా డాడీకి అప్పటికైనా మేము హరీష్ పంతులు గారిని అడిగితే నైన్త్ రోజు చేయించుకోమని చెప్పారంట. సో అందుకోసమని ఆ రోజే చేయించుకున్నాము. సో చూసారు కదండి, ఇక్కడ పంతులు గారు వచ్చేసి స్టార్ట్ చేశారు పూజ అనేది. స్టార్ట్ చేసి ఇంకా ఏమంటారు అగర్ I mean కుంకుమ అలా పెడుతున్నారనమాట. ఇంకా ఇక్కడ చాలా ఎండ కొడుతుందండి. సో ఇక్కడ చూసారా, మా ఆయన మా బావ అలిగి ఒక్కో పక్కన నించున్నట్టు నించున్నారు, అందుకోసమే నవ్వుతున్నాను అనమాట. సో చూసారు కదా, ఇలా మేము అందరం మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము. అంటే ఒక అకేషన్ ఏం కాదు అది, బట్ ఏంటంటే పూజ చేయించుకుంటున్నాం కదా, లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది అని చెప్పేసి ఇట్లా చేయించుకున్నాం అనమాట. సో కొన్ని నేను రాగా పెట్టేశానండి, వినండి.
నమః. శిరోయామి పురుషం వర్షిः ప్రోక్షन् పురుషం జాతః ప్రజः తేన దేవాయుందాత్యావృత్తే తస్మాత్
సో చూసారు కదండి, ఇప్పటివరకు కొన్ని పంతులు గారు మంత్రాలు చదివారు కదా, అవన్నీ మీకు వినిపించాను. సో ఇక్కడ ఈ తమ్మెడ బాజా అంటారు కదా, సో అది కూడా ప్లే చేస్తున్నారు. బట్ ఇక్కడ మా డిస్టర్బెన్స్ చాలా ఎక్కువ ఉందని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో చూసారు కదండి, మంచిగా ఏమంటారు బొట్లు పెట్టి ఇక్కడ శంకు ఆకారం వెనుక వేశారు కదా, అదైతే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. అండ్ ఏమనుకోకండి, కొంచెం గొంతు నొప్పిగా ఉంది, అందుకోసమే ఇలా డల్గా మాట్లాడుతున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా చాలా ఎండగా ఉందండి ఆ రోజైతే. సో ఇంకా పూజ అయిపోయిందనమాట. సో అక్కడ పూజ అయిపోయిందని చెప్పేసి ఇంక ఇక్కడ నేను కూర్చున్నాను. సో ఏమంటారంటే ఇంకా వస్తున్న వస్తూ ఉన్నాయన్నమాట కార్స్ కానీ వెహికల్స్ కానీ, కొంతమంది దర్శనానికి కోసం అని వస్తున్నారు. సో అట్లా అనమాట. చూసారు కదా, ఇక్కడ ఇంకా గుమ్మడికాయ కొట్టిపిస్తున్నారు అన్నమాట. అంటే కారుకి దిష్టి తీయించి గుమ్మడికాయ కొట్టిస్తారు కదా, సో అలాగనమాట కొట్టించారు. అండ్ నెక్స్ట్ ఇంకా తర్వాత మేము ఇలా పూజ అయిపోయిన తర్వాత ఇంకా కాసేపు అక్కడ టెంపుల్లోనే ఉన్నామండి. ఎందుకనేది నెక్స్ట్ చూస్తారు. ఇంకా చూసారు కదా గుమ్మడికాయ మా డాడీ ఎంత గట్టిగా కొట్టారో, ఒకే దెబ్బకి అది రెండు ఒక్కలు అయిపోయిందనమాట. అదే నవ్వుకుంటున్నాం ఇక్కడ. సో ఇంకా అట్లా కొట్టిన తర్వాత పసుపు కుంకుమ వేయిస్తారు అందులో, ఎందుకంటే దిష్టి కోసమో సంథింగ్ ఎందుకో తెలియదండి నాకు కూడా, బట్ అట్లా వేయిస్తారనమాట. సో చూసారు కదా, ఇక్కడ మళ్ళీ కొంచెం ఏమంటారు యాక్చువల్గా ప్రదక్షిణాలు కూడా చేయించారనమా అనుకుంటా నాకు తెలిసి, అంటే నేను ఆ వీడియో క్లిప్ తీయలేకపోయాను అనుకుంటా. సో చూసారు కదా, ఇది ఇంకా పంతులు గారు పూజ చేయడం అయిపోయింది. సో ఇంకా పూజ కార్ స్టార్ట్ చేయమని చెప్పారనమాట. సో చూడండి, ఇప్పుడు మా డాడీ వచ్చేసి ఇంకా కార్ స్టార్ట్ చేస్తాడు. యాక్చువల్గా చూసారు కదా, ఇప్పుడు ఇక్కడ గుమ్మడికాయ రెండు టైర్ల కింద ఉందని చెప్పేసి తన మధ్యలో పెట్టిందనమాట. సో ఇంక ఇప్పుడు నిమ్మకాయలు పెడతారు కదా టైర్స్ కింద, సో అదనమాట. ఇంకా మా డాడీ కార్ స్టార్ట్ చేస్తున్నాడు చూడండి.
సో చూసారు కదా, సక్సెస్ఫుల్గా పూజ అంతా కంప్లీట్ అయింది. నిమ్మకాయలు కూడా చూసారు కదా, మంచిగా అలా చేసేసాం, మంచిగా అయిపోయింది పూజ అంతా ప్రశాంతంగా అయిపోయిందండి. అండ్ ఇంకా లోపల కాసేపు అయిన తర్వాత మళ్ళీ కొంచెం వెనక్కి వెళ్ళి హారనీయమని చెప్పారనమాట. సో హారనిస్తున్నారు మా డాడీ. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇంకా హనుమాన్ని ఇలా మా అంటే ఇప్పుడైతే వేసాము, మళ్ళీ మంచిగా వేద్దామని చెప్పేసి, ఎందుకంటే పంతులు గారు ఉన్నారు కదా పంతులు గారు ఉన్నారు కదా, సో ఆశీర్వాదం తీసుకుందామని చెప్పేసి ఇలా సింపుల్గా పెట్టేసుకొని వెళ్ళాము. ఇక్కడ మా బుడ్డి వినాయకుడికి కూడా పూజ చేసేసారనమాట లోపల. ఇంకా ఇక్కడ అయిపోయిన తర్వాత పంతులు గారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నామండి అందరం. ఇంకా నేను కూడా తీసుకున్నాను, బట్ వీడియో షూట్ చేయలేదు. చూసారు కదా, అందరు ఇంకా మా కుట్టి జషు అందరు కలిసి కాళ్ళు మొక్కుతున్నారనమాట. సో మనకు పంతులు గారు ఆశీర్ ఆశీర్వాదం అనేది ఇంపార్టెంట్ కదండి. అంటే దేవుడికి మనల్ని ఏదైనా ఇండైరెక్ట్గా మనం ఈ మనకు కావాల్సింది అడిగేది, మనకి ఇచ్చేది తనే కదా. సో ఆశీర్వాదం తీసుకుందామని చెప్పేసి తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి హనుమాన్ టెంపుల్కి వచ్చామండి. హనుమాన్ టెంపుల్లో కూడా ఒక టెంకాయ కొట్టేద్దామని చెప్పేసి ఇట్లా వచ్చామన్నమాట. సో ఇది చాలా ఇయర్స్ నుండి ఉందండి. చూసారు కదా, ఇది ఫైనల్గా మా ఫ్యామిలీ అండి. అంటే ఇంకా మా మమ్మీ, మా డాడీ, మా పెద్దమ్మ, మా అక్క, మా బావ, పిల్లలు, నేను, శ్యామ్, ఇంకా మేమందరం కలిసి ఇలా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము. అంటే కార్ పూజ చేయించాము. మా చెల్లెలు ఇంకా హైదరాబాద్లో ఉంది, తన కోసమే అండి యాక్చువల్గా మేము అని అనుకుంది, తన కోసమే అనమాట. అంటే మిస్ అవుతుందేమో అని చెప్పేసి అనుకున్నాం, కానీ మిస్ అయింది. నెక్స్ట్ ఇంక ఇక్కడ మా బావ బర్త్డే సెలబ్రేషన్స్ అనమాట. బావ బర్త్డే కోసం అని చెప్పేసి కేక్ కట్ చేపిస్తున్నాము. సో చూసారు కదండి, ఇంకా ఇది రసమలై కేక్ తీసుకున్నామండి. అంటే టెంపుల్లో కదా ఎగ్లెస్ తీసుకుందామని చెప్పేసి ఎగ్లెస్ కేక్ తీసుకొచ్చామన్నమాట. సో బట్ అది కూలింగ్ కూలింగ్ అంతా వెళ్ళిపోయిందనమాట. సో చూసారు కదండి, ఇంకా కేక్ కటింగ్ అంతా ప్రిపేర్ చే ప్రిపేర్ చేసుకున్నాం మేము. యాక్చువల్గా ఇంకా మెల్ట్ అయిపోయిందండి. బట్ ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ టెంపుల్లో చేసుకోవాలని చెప్పేసి పాపం మా బావ అనుకున్నాడంట. అనుకున్నట్టుగానే దేవుడు రప్పించుకున్నాడు, శివయ్య మాకు ఆశీర్వాదం ఇచ్చాడనమాట మా బావకి. అంటే తనకి టెంపుల్కి వెళ్ళాలని ఉండింది ఆ రోజు, బట్ వెళ్తాడో వెళ్ళడో అనుకున్నాడు. వాళ్ళు పొందుర్తి నుంచి వచ్చారండి ఆ రోజు. సో అదనమాట. మళ్ళీ పూజ అయిపోయిన తర్వాత వెళ్ళిపోయారు. ఇంకా టెంపుల్లో మంచిగా బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అంటే మార్నింగ్ నుండి మనం ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా అవుతుంది అని అంటారు కదా, కొన్ని కొన్ని మనం ఏదైనా గట్టిగా అనుకుంటే ఖచ్చితంగా అవుతాయని అనుకుంటారు కదా. సో అది మా బావ విషయంలో వర్కౌట్ అయిందనమాట. సో అదే నవ్వుకుంటున్నాము. ఇంక ఇక్కడ అందరం కేక్ కట్ చేపించి తినిపించి ఇంకా వెళ్ళిపోయామండి. అంటే నెక్స్ట్ ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. సో చూసారు కదా, ఇక్కడ ఇంకా నేను ఇలా కూర్చున్నాను. అంటే చాలా అలసిపోయాను అనమాట, ఎందుకో తెలీదు. సో కూర్చున్నాను. ఇంకా కూర్చున్న తర్వాత మేము కూడా కేక్ కట్ చేపించాము బావకి. కేక్ కట్ చేయించిన తర్వాత సారీ కేక్ తినిపించాము. కేక్ తినిపించిన తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. చూసారు కదా, ఇక్కడ సింపుల్గా ఫొటోస్ ఒకరి ఫోన్లో నా ఫోన్లో వీడియో తీసుకున్నాం అనమాట. సో ఇది అండి. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మాకైతే చాలా బాగా నచ్చింది. చూసారు కదా, మా మమ్మీ మా పెద్దమ్మ వాళ్ళ ఎంత మా మమ్మీ హాయ్ చెప్తుంది. ఇంకా అదనమాట వీడియో. వీడియో నచ్చింది అనుకు అని అనుకుంటున్నాను. సో ఇక్కడ నవ్వుకుంటున్నామండి మేము. సో చూసారు కదా, ఇది వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ మెయిన్గా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లాస్ట్కి ఇలా కొన్ని కొన్నిగా ఫొటోస్ అలా దిగామన్నమాట. అంతే అండి. Thank you, thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి.